ఇక్కడే ఉంటారు సార్ మామూలుగా ట్రాఫిక్ అంతా సో బాగా ఫుల్ వచ్చాయి సార్. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్
అలాగే అలా నేను అడుగుతున్నది రివర్ అన్నది రివర్ కోర్స్ కింద ఉంటుంది, రివర్ కోర్స్ లానే కదా సెట్ అనేది.
యాక్చువల్గా అది సార్ రివర్స్ కోసం సార్. మనం done to this side ఇక్కడ
మీరు స్పిల్వే
ఇక్కడ ఫౌండేషన్ బాగా దొరికింది, ఇటు
బట్ ఆ సైడ్ అయితే రివర్ ఉంటుంది. అది రివర్ కాదు, అది ఎలాగో.
అప్ స్ట్రీమ్ కొద్దిగా ఐలాండ్ కృష్ణా ట్రిబ్యూటరీ తుంగభద్ర అవన్నీ దానికి. ఇది వెస్ట్రన్ ఘాట్స్ నుంచి సార్, వెస్ట్రన్ ఘాట్స్ నుంచి నీళ్ళు పడుతుంది. దీనికి ఎంత? దీనికి పన్నెండు వేల ఎకరాలు.
సెప్టెంబర్ అంతా తగ్గిపోయింది.
వాళ్ళని ఒకసారి మీ దగ్గరికి పంపిస్తాను. ఇక్కడ గార్మెంట్స్ ఓనర్స్ అసోసియేషన్ వాళ్ళకి పంపిస్తాను. వాళ్ళు ఇంటర్న్ ఏదన్నా మెటీరియల్ వాళ్ళే ఇచ్చి మనము ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్ ఇస్తే వాళ్ళకు కూడా మిగులు.
ఈ ఆ రేట్లకి మనం బీదోళ్ళు, మా ముసలోళ్ళు సంపాదిస్తారు సార్. ఈ కాలంలో గవర్నమెంట్ మంచి చేసినారు సార్. మా ఎట్లా కూడా
మీ నెంబర్ పెట్టి చేస్తాను. మరి తల్లి మీది ఆధార్ కార్డు ఏం తీసుకురాలేదా?
లేదు సార్, ఉంటా చిత్తూరుకు పోయింటిమి. అక్కడ ఆ నీళ్ళకి ఈ నీళ్ళు తాగి రెండు పంటలు అయిన దానికి ఇక్కడ ఇట్లే వచ్చినాం సార్.
మీ దగ్గర మొబైల్ కూడా ఏమీ లేదా? ఇంతకు ముందు వచ్చారు ఇక్కడ?
ఉంది సార్, వచ్చినాం సార్. ఎప్పుడు వారంకి ఒకసారి ఒక నెలకోసారి వస్తాం సార్.
ఇంతకు ముందు వచ్చిన చీట్ ఉందా మీ దగ్గర? ఇంతకు ముందు వచ్చిన అది కూడా ఇంట్లో ఉంది, మర్చిపోయాను.
ఏం
ఇంతకుముందు రిజిస్టర్ నెంబర్ ఉంటే యూహెచ్ఐడి నెంబర్ ఉంటుంది
తల్లి, మీ దగ్గర ఫోన్ ఉందా?
ఫోన్ ఉంది సార్.
ఫోన్ నెంబర్ ఉందా తెలుసా?
నెంబర్ కూడా తెలియదు.
తెలియదు. అంటే అది ప్రీ కానీ ఫైనల్ ఇయర్ కూడా తీసుకున్నారు, చేసి చేయగలుగుతున్నారా? చేస్తే మీకు డబ్బు వస్తాయి కదా. అంటే నీళ్ళు రాసినప్పుడు ఛాన్స్ వస్తున్నారు. ఈరోజు రాయదుర్గం కాన్స్టిట్యుయెన్సీలో రెండు మూడు మండలాల్లో రకరకాల కార్యక్రమాలు చూడటం జరిగింది. పొద్దున భైరవతిప్ప ప్రాజెక్ట్ నుంచి, దాని తర్వాత బీసీ రెసిడెన్షియల్ స్కూలు, దాని తర్వాత పూరా సంబంధించిన సిఎఫ్సి సెంటరు, ఎస్జిఎస్ఎస్ క్యాంపెయిన్, అదే కాకుండా ఏరియా హాస్పిటల్, అండ్ ఇంకా రాబోయిన నెక్స్ట్ విజిట్లో ఖచ్చితంగా ఇక్కడ టెక్స్టైల్ పార్క్కి ల్యాండ్ ఇచ్చారన్నారు. సో దాన్ని కూడా చూడటం జరిగింది. ఎందుకంటే మనకు జిల్లా నుంచి కొద్దిగా దూరంగా ఉన్న ప్రాంతం ఇది. సో అది కాబట్టి మొదటిసారి ఒకసారి ఇట్లాంటి ప్రాంతం చూసుకొని అక్కడ ఏమైతే సమస్యలు ఉన్నాయో ఒకసారి అర్థం చేసుకొని దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. మేజర్గా వచ్చి చూసినప్పుడైతే ఈ భైరవతిప్ప చాలా పొటెన్షియల్ ఉంది. అక్కడ సుమారుగా ఆల్మోస్ట్ పద్నాలుగు వందల క్యూసెక్స్ తుంగభద్ర నుంచి కానీ హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి కూడా వచ్చున్నాయి. ప్రతి ఒక్క రిజర్వాయర్ కూడా జిల్లాలో పూర్తిగా ఫిల్ చేసేసి దాన్ని వాటర్ సద్వినియోగం చేయడానికి ప్రయత్నం చేస్తాము. అదే కాకుండా రెండు మూడు చిన్న చిన్న సమస్యలు దృష్టికి వచ్చినాయి. ఒకటి బీసీ రెసిడెన్షియల్ స్కూల్లో కొంతవరకు ఇబ్బందులు కలుగుతున్నాయి. దాన్ని డిఎంఎఫ్ నుంచి కానీ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడుకొని దాన్ని బేసిక్ రిపేర్స్ అయినా చేసి పిల్లలకి ఇబ్బంది లేకుండా చూసుకుంటాము. దాని తర్వాత పురా స్కీమ్లో కూడా సిఎఫ్సి సెంటర్ పెట్టినది. మన రాబోయిన కాలంలో ఇక్కడ ఉన్న అసోసియేషన్ అంటే గవర్నమెంట్స్ అసోసియేషన్, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ అండ్ అదే కాకుండా మనకు డిఆర్డిఏతో కలుసుకొని skilling centre plus common facilities అవన్నీ కూడా సిడిపి స్కీమ్ కింద తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము. ఇంకా దీంట్లో మేజర్గా ఇక్కడ ఈ ప్రాంతంలో మేజర్ హెల్త్ ఫెసిలిటీ అంటే ఏరియా హాస్పిటలే ఉంటాయి. ఏరియా హాస్పిటల్లో కూడా చూడటం జరిగింది. అంటే ఫస్ట్ ఇష్యూస్ ఏమున్నాయని తెలుసుకోవడానికి వచ్చి ఉన్నాము. సో మన దగ్గర వీలైన వరకు చాలా వరకు ఎన్టీఆర్ వైద్య సేవ సంబంధించిన అమౌంట్తో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు చేయాలో దానికి ప్రయత్నం చేస్తాము. దానికి ఒకటి నా విన్నపం ఏంటంటే ఇక్కడ వచ్చిన జనాలందరూ కూడా దయచేసి ఎన్టీఆర్ వైద్య సేవ సంబంధించిన కార్డులు ఖచ్చితంగా తీసుకురావాలి. ఎందుకంటే మనం ఇక్కడ సేవలు అందించిన తర్వాత కూడా ఆ ఒక్క హాస్పిటల్కి ఆ డబ్బులు రిలీజ్ అవ్వాలంటే ఆ కార్డులు చేసుకొని ప్రీ ఆత్ చేసేసి దాన్ని ఎంటర్ చేసేస్తేనే హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ వస్తాయి. ఆ అమౌంట్ వస్తే ఖచ్చితంగా అభివృద్ధి కార్య కార్యక్రమాలు చేయడానికి వీలవుతుంది. అదే కాకుండా వచ్చిన వాళ్ళందరూ కూడా వీలైతే ఖచ్చితంగా ఆధార్ కార్డులు కానీ at least basic phone number అయినా తీసుకొచ్చినట్లయితే అన్నీ కూడా ఈ హాస్పిటల్ మోడ్లో చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. సో దయచేసి ఇక్కడ వచ్చిన ఓపీలో కానీ ఐపీలో వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ రెండు విషయాలు, ఒకటి వైద్య సేవ సంబంధించిన కార్డులు, అదే కాకుండా ఆధార్ కానీ లేదంటే ఫోన్ నంబర్స్ కానీ ఖచ్చితంగా తీసుకురావాలని కోరుతున్నాను.